ఈరోజు అందరికీ ఒక మాట చెప్తున్నానండి. చాలామంది చాలామంది అంటే చాలామంది కాదు, కొంతమంది ప్రవచనకర్తలు చెప్పడం వాళ్ళ తప్పని నేను అన్ను. ఫలానా గుడికి వెళ్తే చాలా మంచిది, అసలు పుణ్యం ఉంటేనే ఆ గుళ్ళో అడుగు పెట్టగలుగుతాము, లేకపోతే అసలు పుణ్యం లేకపోతే ఆ గుళ్ళో అడుగు పెట్టలేము అలా చెప్తున్నారు. కానీ నా దృష్టిలో అది చాలా తప్పండి. ఒకళ్ళ వీలుని బట్టో, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టో, లేకపోతే వాళ్ళ ఆరోగ్య సహకారాలను బట్టో, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని వదిలి వెళ్ళడం కష్టమయ్యో వెళ్ళలేకపోవచ్చు. అంతేగాని పుణ్యాత్ములు మాత్రమే ఆ ప్రదేశంలో అడుగు పెడతారు అన్నది చాలా పొరపాటు. నేను ఒక తోటి మనుషులకు ఎటువంటి సహాయం చేయకుండా తమ ఆస్తినే చాలా పెంపొందించుకునే ఒకళ్ళ ఇంట్లో ఉండగా నేను ఈ విషయాన్ని టీవీలో వస్తుంటే విన్నాను. వింటే వాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళొచ్చారు. వాళ్ళు మూడు పెళ్ళాం ఒకళ్ళనొకళ్ళు చూసుకుని ఎంతో సంతోషించేసుకుంటున్నారు. కానీ నాకు మనసులో చాలా చివుక్కుమనిపించింది. అక్కడికి వెళ్ళనంత మాత్రం వాళ్ళు పాపాత్ములు అయిపోతారా? పుణ్యాత్ములే అడుగు పెట్టగలుగుతారా? భగవంతుడు అలా అనుకుంటాడా? ఈయన చెప్తున్నాడా ఇలా సొంతంగా అనిపించేసింది నాకు. ఎందుకంటే ఈ వెళ్ళొచ్చిన వాళ్ళు అంత పుణ్యంగా ఆలోచించేవాళ్ళు కాదు. చిని నా బొజ్జకు శ్రీరామరక్ష అని మన ఆస్తులు ఎలా పెంపొందించుకుందాము, పని మనిషికి ఇంకో పిడికడు అన్నం పెట్టడానికి కూడా ఆలోచించే మనుషులు వాళ్ళు. అలాంటి వాళ్ళక ఇలా చెప్తున్నాడు, వీళ్ళు వెళ్ళొచ్చారు, వాళ్ళకి ఒంట్లో చాలా ఓపిక ఎక్కువ, బాధ్యతలు తీరిపోయాయి, ఎటువంటి పూచీ పేచీలు లేవు, ఎక్కడికి కావాల్సింటే అక్కడికి వెళ్ళగలిగే ఆర్థిక స్తోమత కూడా ఉన్నవాళ్ళు. ముఖ్యంగా ఒంట్లో ఓపిక చాలా ఎక్కువ, పెద్ద వయసు అయినా సరే, అందుకని వెళ్తూ ఉంటారు వాళ్ళు. అంత మాత్రాన వెళ్ళని వాళ్ళు పాపాత్ములు అవుతారా? ఆ ప్రవచనకర్త అలా చెప్పడం నాకు నచ్చలేదు. పుణ్యాత్ములు మాత్రమే అడుగు పెట్టగలరు. ఆయన చాలా ప్రాంతాలకు అలాగే చెప్తూ ఉంటారు. ఆయన అంటే నాకు ఎంతో గౌరవం ఉంది, కానీ ఆయన అలా చెప్పడం అన్నది నాకు నచ్చలేదండి. ఎందుకంటే కుటుంబ బాధ్యతలు ఉంటాయి, లేకపోతే పిల్లల్ని వదిలి వెళ్ళడం కష్టం అవుతుంది. ఇప్పుడు చిన్న వయసులో ముప్పై ఏళ్ళు దాటినప్పటి నుంచే విపరీతమైన మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, నడవలేక వెళ్ళకపోవచ్చు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళను వదిలి వెళ్ళలేకపోవచ్చు, ఎన్నో విషయాలు ఉంటాయి. మనం ధర్మంగా ఉండడం, మనకున్న దాంట్లో తోటి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం, అబద్ధాలు ఆడకుండా ఉండడం, క్రమశిక్షణను కలిగి ఉండడం, వీటిలోనే నేను పూర్తిగా నమ్ముతానండి. వాటిల్లోనే దైవత్వం ఉంటుంది అనుకుంటాను. నేను గుళ్ళు గోపురాలకి అన్నీ వెళ్ళాను, ఇంకా చిన్నప్పుడు ఎక్కువ వెళ్ళాం. ఈ మధ్య మా నాన్నగారి బాధ్యత వచ్చిన తర్వాత కొంచెం వెళ్ళడం తగ్గింది.
అయితే అంటే నేను వెళ్ళలేకపోయాను అని ఇదితో నేను చెప్పట్లే, ఎందుకంటే నాకు వెళ్ళాలన్నంత తాపత్రయం కూడా నాకు ఏమీ లేదు. భగవంతుడు ఎక్కడ నిర్మలంగా దర్శనమిస్తాడో తోసేసుకుని హడావిడి పడిపోయి, ఒకసారి షిరిడి అవి వెళ్తే అలాగే తోసేసుకుని మా చిన్నవాడు, చిన్నపిల్లాడు, వాడు మధ్యలో చాలా నలిగిపోయాడు ఊపిరి ఆడకుండా. బాబోయ్ ఇలాంటి చోటుకి అసలు రాకూడదు అనిపించి భయం వేసేసింది. అలా అంతంత రష్ల్లో నాకు అసలు భగవద్ దర్శనం అయినట్టే అనిపించదు, ప్రశాంతతే అనిపించదు. అందుకని నాకేం అంత వెళ్ళిపోవాలని తాపత్రయం ఉండదు. ఇంట్లో నేను చేసుకునే పూజే నాకు ఎంతో ప్రశాంతతగా అనిపిస్తుంది. కానీ పుణ్యాత్ములే అడుగు పెట్టగలుగుతారు అలా చెప్పడం అన్నది నేను చాలా ఖండిస్తున్నానండి. నాకు అస్సలు నచ్చలేదు అది. ఎందుకంటే ఈ రోజుల్లో ఫెసిలిటీస్ ఎక్కువైపోయాయి. ఇది వరకు ఇన్ని ఫెసిలిటీస్ ఉండేవి కాదు. ఎంత దూరమైనా ఫ్లైట్లు, హెలికాప్టర్లో కూడా వెళ్ళిపోతున్నారు కేదార్నాథ్ అవి పై కొండకి. మా అమ్మగారు అది వెళ్ళినప్పుడు గుర్రం ఎక్కి వెళ్ళారు. ఇప్పుడు హెలి అప్పుడు హెలికాప్టర్ లేదు. ఇప్పుడు హెలికాప్టర్ కాకుండా హెలికాప్టర్లు వచ్చేసాయి పైన అక్కడ దింపడానికి గుడి ముందు. అలాగా అలాగా ఫెసిలిటీస్ని బట్టి కూడా ప్రయాణాలు ఎక్కువ చేసేస్తున్నారు. అందువల్ల చాలా రష్ అయిపోతుంది, గుళ్ళన్నీ కూడా తగలేస్తున్నారు అని కూడా ఒక వార్త ప్రచారంలో ఉంది. అందుకని మీరు ఎక్కువ ధర్మంగా ఉండండి, తోటివారికి సహాయపడండి, జీవితంలో క్రమశిక్షణ అలవర్చుకోండి, ఇలాంటివి ఎక్కువ చెప్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. నా మాట విని ఎవరో మారిపోతారని కాదు, వాళ్ళ ముందు నేను చాలా అల్పురాల్ని, వాళ్ళ మేధస్సు ముందు వాళ్ళ విద్వత్తు ముందు నేను సాటిరాను. కానీ ఇది నా అభిప్రాయం. ఫలానా చోటుకెళ్తేనే పుణ్యం వస్తుంది అన్న విషయం అన్నది నేను నమ్మను, విశ్వసించను. మంచి సద్బుద్ధి లేకుండా ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఒకటే అన్న ఉద్దేశం. ముందు మనలో సద్బుద్ధి అనేది ఉండాలి, ఉపకార బుద్ధి ఉండాలి, దయ ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, నిజాయితీ ఉండాలి. ఇవే దైవత్వం అని నా ఉద్దేశం అండి. మరి మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.